మిత్రులారా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని కంపెనీల నుండి భారతీయ బియ్యాన్ని కొనుగోలు చేయాలనే బంగ్లాదేశ్ నిర్ణయం గురించి మీరు తప్పక తెలుసుకోవాలి. బంగ్లాదేశ్ తీసుకున్న ఈ నిర్ణయం భారతదేశానికి ఆర్థిక సందేశం కంటే రాజకీయ సందేశాన్ని పంపడానికి ఉద్దేశించబడింది. కానీ ఆ తర్వాత భారతదేశం కూడా చర్యలోకి దిగి భారతీయ బియ్యానికి తిరిగి ఎగుమతి అనుమతి ఇవ్వబడదని యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ను హెచ్చరించింది. బంగ్లాదేశ్ భారతదేశాన్ని పక్కన పెట్టి ఎక్కడి నుండైనా ఏదైనా దిగుమతి చేసుకోవచ్చని భావించింది. కానీ బహుశా బంగ్లాదేశ్ ప్రపంచ రాజకీయాల్లో ధాన్యం మరియు ఆయుధాల వ్యాపారం సాధారణ వాణిజ్యం కాదని గ్రహించలేదు. ఇది రెండింటికి సంబంధించిన విషయం, స్వయంప్రతిపత్తి మరియు సార్వభౌమాధికారం. ఎందుకంటే ఏ దేశము డబ్బు చెల్లించడం ద్వారా కూడా ధాన్యం మరియు ఆయుధాలను పొందదు. అయితే కొన్ని దేశాలు ధాన్యాన్ని పొందుతాయి మరియు ఆయుధాలను ఉచితంగా పొందుతాయి. మరియు ఇప్పుడు అతి త్వరలో బంగ్లాదేశ్ నిజం తెలుసుకుంది. కానీ ఇప్పుడు మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోవచ్చు. బంగ్లాదేశ్ మొదట భారతదేశాన్ని పక్కన పెట్టిందని. కానీ భారతదేశాన్ని పక్కన పెట్టడం ద్వారా బంగ్లాదేశ్ ఎక్కడి నుంచో బియ్యం కనుగొనలేకపోయింది. కాబట్టి ఇప్పుడు అదే బంగ్లాదేశ్ భారతదేశానికి తిరిగి వచ్చింది మరియు ఆశ్చర్యకరంగా యూనిస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం భారతదేశం నుండి 500 టన్నుల బియ్యాన్ని కొనుగోలు చేయాలని నిర్ణయించింది. బంగ్లాదేశ్ ప్రస్తుతం భారతదేశంతో సంబంధాలను మెరుగుపరచుకోవాలని కోరుకుంటుందని పేర్కొంది. అందుకే బంగ్లాదేశ్ భారతీయ బియ్యాన్ని కొనుగోలు చేయాలని నిర్ణయించుకుంది మరియు అలా చేయడమే కాకుండా 2 రోజుల కంటే తక్కువ సమయంలో భారతీయ బియ్యాన్ని కొనుగోలు చేయడానికి తుది అనుమతి ఇచ్చింది. అయితే ఇది బంగ్లాదేశ్ వైపు మారడానికి ఒక సందర్భం. ఎందుకంటే బంగ్లాదేశ్ మొదట ఇతర దేశాల తలుపులు తట్టింది. కాని బంగ్లాదేశ్ ఎక్కడి నుండైనా బియ్యం కనుగొనలేకపోయింది. కాబట్టి ఇప్పుడు అది బంగ్లాదేశ్ వైపు తిరగవలసి వచ్చింది. దీనివల్ల భారతదేశం తప్ప వేరే మార్గం లేదు. బంగ్లాదేశ్ భారతీయ బియ్యాన్ని కొనుగోలు చేయడానికి ఆమోదం తెలిపినప్పటికీ, కానీ ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, భారతదేశం బంగ్లాదేశ్కు బియ్యం అందించాలా? బంగ్లాదేశ్లో ప్రస్తుతమున్న భారత వ్యతిరేక భావన దృష్ట్యా భారతదేశం మళ్లీ బంగ్లాదేశ్పై దయచూపాలా? కాని బంగ్లాదేశ్ గతంలో ఖరీదైన బియ్యాన్ని కొనుగోలు చేస్తామని, కాని భారతీయ బియ్యాన్ని కొనుగోలు చేయనని చెప్పిందని ఇక్కడ మీకు చెప్పుకుందాం. బంగ్లాదేశ్ అప్పుడు యుఏని సంప్రదించింది. అయితే భారతదేశం ఒత్తిడితో యుఏ మార్గం మూసివేయబడింది. బంగ్లాదేశ్ కూడా వియత్నాంను సంప్రదించింది. అయితే వియత్నాం మొదట బియ్యం సరఫరా చేయడానికి నిరాకరించింది మరియు తరువాత బంగ్లాదేశ్ 5,000 టన్నులకు టెండర్లో 3,000 టన్నుల బియ్యాన్ని మాత్రమే పొందేంత అధిక ధరకు బియ్యం సరఫరా చేయడానికి అంగీకరించింది. దీని అర్థం భారతదేశంతో గొడవ పడిన తర్వాత బంగ్లాదేశ్ భూమి వాస్తవికతను గ్రహించింది. కాబట్టి ఇప్పుడు బంగ్లాదేశ్ భారతీయ బియ్యానికి మంచి ప్రత్యామ్నాయం ఉందని మరియు బంగ్లాదేశ్ ఎక్కడ లాభపడుతుందో అక్కడి నుండి బియ్యాన్ని కొనుగోలు చేస్తుందని చెబుతోంది. కానీ ఇప్పుడు భారతదేశం ముందున్న ప్రశ్న ఏమిటంటే, ఈ దిగజారుతున్న వాతావరణంలో భారతదేశం బంగ్లాదేశ్కు మునుపటిలాగా ఏవైనా ప్రత్యేక రాయితీలు ఇవ్వాలా వద్దా అనేది. అయితే భారతదేశంలో ఎంత కోపం ఉందంటే, ప్రభుత్వం బంగ్లాదేశ్కు బియ్యం ఇవ్వాలని నిర్ణయించుకుంటే ఈ నిర్ణయం రాజకీయ పరిణామాలను కలిగి ఉంటుంది. ఇంతలో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ ఆర్థిక సలహాదారు సలాహుద్దీన్ అహ్మద్ మాట్లాడుతూ, భారతదేశంతో దెబ్బతిన్న సంబంధాలను మెరుగుపరచడానికి ప్రధాన సలహాదారు మొహమ్మద్ యూనస్ చురుకుగా ప్రయత్నిస్తున్నారని అన్నారు. ఆర్థిక ప్రయోజనాలను, రాజకీయ వాక్చాతుర్యాన్ని వేరుగా ఉంచుతూ భారతదేశంతో వాణిజ్య సంబంధాలను బలోపేతం చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని ఆయన నొక్కి చెప్పారు. ప్రభుత్వ సేకరణపై సలహా మండలి సమావేశం తర్వాత విలేకరులతో మాట్లాడుతూ, ప్రధాన సలహాదారు భారతదేశంతో దౌత్య సంబంధాలపై పనిచేస్తున్నారని అన్నారు. 4:04 వారు సంబంధాలను మెరుగుపరచడానికి కృషి చేస్తున్నారు మరియు ఈ విషయంపై వివిధ వాటాదారులతో వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు. అయితే యూనస్ నేరుగా భారతదేశంతో మాట్లాడుతున్నారా అని అడిగినప్పుడు అతను తాను కాదని చెప్పాడు. అయితే అతను సంబంధిత వాటాదారులతో మాట్లాడుతున్నాడు. బంగ్లాదేశ్ వాణిజ్య విధానం రాజకీయ పరిగణనల ద్వారా ప్రభావితం కాదు. దీని అర్థం ఒకవైపు వారు తమ సొంత రాజకీయ ప్రయోజనాల కోసం బంగ్లాదేశ్లోని మైనారిటీలను అణచివేస్తూనే ఉంటారు. మరోవైపు వారు భారతదేశం నుండి ఆర్థిక ప్రయోజనాలను కూడా కోరుకుంటారు. అందుకే బంగ్లాదేశ్ భారతదేశం నుండి బియ్యం దిగుమతి చేసుకోవడం వియత్నాం లేదా ఇతర ప్రదేశాల కంటే చౌకగా ఉంటే భారతదేశం నుండి కొనడం ఆర్థికంగా అర్థమే అని చెబుతోంది. ఈ సందర్భంలో ప్రభుత్వం భారతదేశం నుండి 500 టన్నుల బియ్యాన్ని దిగుమతి చేసుకునే ప్రతిపాదనను ఆమోదించింది. దీనిని వారు మెరుగైన సంబంధాల వైపు అడుగుగా అభివర్ణించారు. భారతదేశం నుండి కాకుండా వియత్నాం నుండి బియ్యం దిగుమతి చేసుకుంటే కిలోగ్రాములకు 10 టాకాలు ఎక్కువ ఖర్చవుతుందని నివేదించబడింది. కాబట్టి ఈ నిర్ణయం బంగ్లాదేశ్ ప్రయోజనాల కోసమే. 5, 15 దౌత్య విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఢాకా మరియు న్యూఢిల్లీ మధ్య సంబంధాలు అత్యల్ప స్థాయిలో ఉన్న సమయంలో ఈ ప్రకటన వచ్చింది. రెండు దేశాల మధ్య గణనీయమైన విభేదాలు ఉన్నాయి. కొన్ని ప్రకటనలను ఆపడం కష్టమని కూడా ఆయన అన్నారు. కానీ ఇది జాతీయ వ్యక్తీకరణ కాదు.
దీని అర్థం ప్రభుత్వం బంగ్లాదేశ్లో జరుగుతున్న వాటిని ఆపబోకపోయినా భారతదేశంతో తన సంబంధాలను కూడా మెరుగుపరచుకోవాలని కోరుకుంటున్నట్లు ఆయన స్పష్టంగా చెబుతున్నారు. ఇప్పుడు అదే బంతి భారతదేశం వైపు ఉంది. అతను బంగ్లాదేశ్కు బియ్యం సరఫరా చేస్తాడా లేదా అనేది ఇంకా చర్చనీయాంశంగా ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ విషయంపై మీరు ఏమి చెప్పాలి? మీ అభిప్రాయం దయచేసి వ్యాఖ్యలలో మాకు తెలియజేయండి. మీకు వీడియో నచ్చితే దయచేసి మీ స్నేహితులతో పంచుకోండి. ఛానల్కు కూడా సభ్యత్వాన్ని పొందండి. జై హింద్.